ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు Manohar. Welcome to Satyaanveshi. Evolution, పరిణామం. ఈ పదం వినగానే చాలామంది కళ్ళ ముందు మెదలాడే పిక్చర్ ఇది. పరిణామం గురించి మనకి స్కూల్లో నేర్పించేటప్పుడు కానీ, న్యూస్ ఛానల్స్లో మాట్లాడుకునేటప్పుడు కానీ ఈ పిక్చర్ వేస్తూ ఉంటారు. చాలామంది దీనికి భాష్యంగా కోతి నుంచి మనిషి పుట్టాడని క్యాజువల్గా చెప్పేస్తూ ఉంటారు. This picture is completely wrong అండి. కోతి నుంచి మనిషి పుట్టలేదు. జీవ పరిణామం అంటే ఏంటో తెలియని వారు లేదా సృష్టివాదులు చేసే వికారపు వాదన ఇది. Okay, let's start from the beginning. What is evolution? పరిణామం అంటే ఏంటి? పరిణామం అనే మాటకి సింపుల్ ఇంగ్లీష్ అర్థం చేంజ్ ఓవర్ టైం, కాలక్రమేణా మార్పు అంతే. That's the English definition, change over time, ఇంకేం లేదు. ఇక్కడ ఉన్న రెండు పదాలు చేంజ్ అండ్ టైం. చేంజ్ అంటే ఎవరిలో చేంజ్, ఎలాంటి చేంజ్, ఓకేనా? టైం అంటే ఎంత time. So English definition change over time, కానీ దీన్ని వేరే సబ్జెక్ట్స్లో మాట్లాడేటప్పుడు ఇంకొంచెం ఎక్స్పాండ్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, బయాలజీలో, అదే జీవశాస్త్రంలో ఎవల్యూషన్ గురించి చెప్పేటప్పుడు ఈ చేంజ్ అంటే ఏంటి, టైం అంటే ఏంటి అనేది క్లియర్గా చెప్పుకోవాల్సి వస్తుంది. సో బయాలజికల్ ఎవల్యూషన్ యొక్క డెఫినేషన్ ఏంటి? Change in the characteristics of a species over several generations. Change in the characteristics of a species over several generations. అనేక తరాల వ్యవధిలో జీవజాతుల యొక్క లక్షణాలు, రూపము మారటాన్ని పరిణామం అంటున్నాం. బయలాజికల్ ఎవల్యూషన్ని జీవ పరిణామం అంటాం, రైట్? Biological evolution. ఈ జీవ పరిణామంలో అత్యంత ముఖ్యమైన ప్రతిపాదన ఏంటంటే అన్ని జీవజాతులకి జన్యు సంబంధం ఉంది. All species are related to each other and they change gradually over time. ప్రస్తుతానికి ఈ ప్రతిపాదనని ఇక్కడ ఆపి, ఈ ప్రతిపాదన ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు ఈ ప్రతిపాదనకి ఏమన్నా ఆధారం ఉందా, జీవ పరిణామం గురించి నేర్చుకోవటం వల్ల లాభాలేంటి, ఈ జీవ పరిణామ జ్ఞానం అదే నాలెడ్జ్ ఆఫ్ ఎవల్యూషన్ అనేది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, ఇలాంటి ప్రశ్నలకి ఈ వీడియో సిరీస్లో సమాధానం ఉంటుందండి. So once again, biological evolution అంటే change in the characteristics of a species over several generations. ఈ డెఫినేషన్ని ఇలా పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే ఇలాంటి డెఫినేషన్స్ మళ్ళీ మనకి అవసరం వస్తాయి. అసలు పరిణామం అనేది అర్థం చేసుకోవాలంటే మనకి కొన్ని పదాలకి అర్థం తెలియాలండి. సో వాటిని ముందు పరిశీలిద్దాం. డెఫినేషన్స్ అర్థం అయ్యాక వాటిని ఇలా పక్కన పెట్టేస్తూ ఉందాం, మళ్ళీ మనకి అవసరమైనప్పుడు తీసి చూడాల్సి వస్తుంది. ఓకే, మనం ఇక్కడ ఇంకా జీవ పరిణామం గురించి మాట్లాడలేదండి. We have not yet started about evolution.
జస్ట్ జనరల్గా కొన్ని పదాలకి నిర్వచనాలు తెలుసుకుందాం. Let's go with some more definitions. Okay, first one, evolutionary time. మనిషి సాధారణ జీవితకాలం అరవై నుంచి తొంభై సంవత్సరాలు అనుకోండి. కొంతమంది నూట పది పైన కూడా నాట్అవుట్గా నిలుస్తుంటారు. సో మనం కాలాన్ని కొలిచేటప్పుడు, అంటే మన రెగ్యులర్ జీవితంలో కాలాన్ని కొలిచేటప్పుడు క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు, దశాబ్దాలుగా కొలుస్తుంటాం, రైట్? మానవ చరిత్ర గురించి మాట్లాడేటప్పుడు శతాబ్దాలు, సహస్రాబ్దాలు కూడా వాడతాం. అంతకంటే పెద్ద కలెక్షన్స్ మనం రెగ్యులర్ లైఫ్లో వాడటం జరగదండి. అంటే రోజువారీ సంవాదంలో ఇంతకంటే పెద్ద కాల పరిమితుల గురించి మాట్లాడటం అనేది జరగదు. ఓకే, మేబీ అకాడమిక్ డిస్కషన్స్లో జరగచ్చు, కానీ నార్మల్లీ మనం దశాబ్దాలు, మేబీ శతాబ్దాలు, సహస్రాబ్దాల వరకు మాట్లాడుకుంటాం అంతే. పరిణామం అనేది వేల, లక్షల, కోట్ల సంవత్సరాల్లో కొలవటం జరుగుతుందండి. ఎవల్యూషనరీ టైం అనేది ఎప్పుడన్నా సరే ఒక సింగిల్ జీవి గురించి కానీ దాని జీవిత చరిత్ర గురించి కానీ మాట్లాడటం జరగదు. ఆ జీవి యొక్క జీవ జాతి గురించి, స్పీషీస్, ఆ జీవ జాతి గురించి, ఆ జీవి యొక్క వంశం గురించి మాట్లాడటం జరుగుతుంది. ఈ ఎవల్యూషనరీ టైం అనే పదానికి అనుబంధంగా ఇంకో పదం ఉంటుంది, జియోలాజికల్ టైం. ఈ జియోలాజికల్ టైం కూడా లక్షల కోట్ల సంవత్సరాల్లోనే కొలుస్తారు. ఇది భూమి మీద జరిగే మార్పులను కొలిచేటప్పుడు వాడే పదం. సమయం అనేది ఒకటే కదండి అందరికీ. జీవ పరిణామం గురించి మాట్లాడేటప్పుడు ఎవల్యూషనరీ టైం అని మాట్లాడతాం. భూమి ఉపరితలం మీద జరిగే మార్పుల గురించి మాట్లాడేటప్పుడు వాడేది జియోలాజికల్ టైం. ఓకే, అసలు ఈ లక్షల కోట్ల సంవత్సరాలని ఎలా కొలుస్తారు, ఎటువంటి డేటింగ్ పద్ధతులు వాడతారు అనేది ఇదే సిరీస్లో మనం మరో ఎపిసోడ్లో చూస్తామండి. Let's get to our next word, D N A. D N A అనేది ఒక జీవి యొక్క ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ని తెలిపే ఒక రెసిపీ అన్నమాట. జీవి యొక్క భౌతిక లక్షణాల రెసిపీ. రెసిపీ అంటే తెలుసు కదండి, ఒక సూచనల జాబితా, తయారు చేసే పద్ధతిని తెలిపే ఒక సూచనా పత్రము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెజిటబుల్ పులావ్ తయారు చేయాలంటే కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏ ఏ మోతాదుల్లో కావాలి, ఏ పదార్థాన్ని ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఏది వేయించాలి, ఏది ఉడకేయాలి, తర్వాత ఏది ఎందులో కలపాలి, ఇలా సూచనలు ఉంటాయి కదా. అలాగే డిఎన్ఏ అనేది కూడా ఒక సూచనా పత్రము, రైట్? మనిషి యొక్క సూచనా పత్రం వచ్చేసి ఇరవై మూడు జతల పుస్తకాలుగా లభిస్తుందండి. Twenty three pairs of chromosomes. Okay, ఈ ఇరవై మూడు జతల పుస్తకాలని అదను చేసుకుని ఒక పిండం నుంచి మనిషి శిశువు తయారవుతుందన్నమాట. అలాగే ప్రతి జీవికి ఒక సూచనా పత్రం ఉంటుంది, రైట్? ఒక్కొక్క జీవికి వేరు వేరు నంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ కుక్కకి thirty nine pairs of chromosomes, ముప్పై తొమ్మిది జతలు.
పిల్లికి నైన్టీన్ పేర్స్ ఆఫ్ క్రోమోజోమ్స్, కుందేలుకి ట్వంటీ టూ పేర్స్, ఏనుగుకి twenty eight pairs of chromosomes ఉంటాయి. ఈ డిఎన్ఏని కూడా పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం మ్యూటేషన్ అనే పదం గురించి మాట్లాడుకుందాం. Mutation is a change that occurs in our D N A sequence due to mistakes when D N A is copied. Okay, ఈ సెంటెన్స్ మనం బ్రేక్ డౌన్ చేయాలండి. ఇందాక డిఎన్ఏ డెఫినేషన్లో చెప్పుకున్నాం కదా, ఒక పిండం పెరిగి ఒక శిశువుగా తయారయ్యి తర్వాత పెరిగి పెద్దవుతుంది. ఇలా పెరగటం అంటే బాడీలోని కణాలు, బాడీ సెల్స్ అన్నీ పెరగటం, విభజన జరగటం, మళ్ళీ పెరగటం, విభజన జరగటం. ఈ సీక్వెన్స్ జీవితాంతం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇలా కణం విభజనకి గురయ్యేటప్పుడు మనిషి కణంలో ఉండే ఇరవై మూడు జతల పుస్తకాలు, అవే twenty three pairs of chromosomes ఉన్నాయి కదా, అవి కాపీ చేయబడతాయి. అంటే ఒకానొక విభజన దశలో ఈ twenty three pairs of chromosomes copy చేయబడి ఫార్టీ సిక్స్ జతల పుస్తకాలుగా కనిపిస్తాయి. ఆ తర్వాత ఒక twenty three pairs of chromosomes ఒకవైపుకి, మరో twenty three pairs of chromosomes మరోవైపుకి జరుగుతాయి, అదే లాగబడతాయి. ఆ తర్వాత మధ్యలో విడిపోయి రెండు విడివిడి కణాలుగా అవుతుంది. ఆ మొదటి కణం అనేది సక్సెస్ఫుల్గా రెండు కణాలుగా విడిపోయింది. ఈ కాపీయింగ్ ప్రాసెస్ ఉంది చూసారా, ఇది ఆ ట్వంటీ త్రీ పేర్స్ కాస్త ఫార్టీ సిక్స్ పేర్స్ అయ్యే క్రమంలో ఈ కాపీయింగ్ ప్రాసెస్లో అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతాయి. మిస్టేక్స్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక let's say పద్దెనిమిదవ పుస్తకం మొదటి చాప్టర్లో, మానవ భాష వాడుతున్నాను, డిఎన్ఏ భాష కాదు. ఆ పద్దెనిమిదవ పుస్తకం మొదటి చాప్టర్లో make the neck fifteen millimetres long అని ఉందనుకుందాం. సో ఇది ఒక జంతువు యొక్క డిఎన్ఏలో పద్దెనిమిదవ పుస్తకంలో, అదే ఎయిటీన్త్ క్రోమోజోమ్లో మొదటి చాప్టర్లో make the neck fifteen millimetres long అని ఉందనుకోండి. మనం సింపుల్గా అర్థం చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఇలాంటి డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ డిఎన్ఏలో ఎక్కడా ఉండదండి. But let's understand this with plain English sentence. Okay, ఒక ఇంగ్లీష్ వాక్యంతో ఈ మ్యూటేషన్ అనే పదాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన సెంటెన్స్ వచ్చేసి make the neck fifteen centimetres long. Okay, ఈ వాక్యాన్ని ఒక టైపిస్ట్ చేత కాపీ చేస్తున్నాం అనుకోండి. ఈ టైపిస్ట్ తప్పులు చేసే అవకాశం ఉందిగా. సో ఎలాంటి తప్పులు జరగచ్చు? For example, make the neck sixteen centimetres long అని టైప్ చేశాడు అనుకోండి.
దీనికి సబ్స్టిట్యూషన్ మ్యూటేషన్ అని పేరు. ఫిఫ్టీన్ అని టైప్ చేయాల్సిన చోట సిక్స్టీన్ టైప్ చేశాడు. నెక్స్ట్ ఎగ్జాంపుల్లో make the neck nineteen centimetres long అని టైప్ చేశాడు అనుకోండి, ఇది కూడా సబ్స్టిట్యూషన్ మ్యూటేషనే అంటారు. కానీ ఇది పెద్ద మ్యూటేషన్. ఇంత పెద్ద మ్యూటేషన్ జరిగితే ప్రాణి బతికే అవకాశం చాలా తక్కువ. ఓకే, సో సబ్స్టిట్యూషన్ మ్యూటేషన్ అనేది చిన్న చిన్నవిగా ఉంటాయి. అలాగే make the neck fourteen centimetres long అని ఉందనుకోండి, ఈ మిస్టేక్ జరిగిన సెల్ కనుక మరో ప్రాణిగా తయారైతే, ఈ ఈ సెల్స్ అన్నీ ఒక ప్రాణిగా తయారైతే దాని మెడ పొడవు ఫోర్టీన్ సెంటీమీటర్స్ ఉంటుంది. ఇంకో రకం మిస్టేక్ ఎలా ఉంటుందంటే make the neck five centimetres long, అసలు ఒక లెటర్ మొత్తం డిలీట్ అయిపోవడం అన్నమాట. దీనికి డిలీషన్ మ్యూటేషన్ అని పేరు. సింపుల్ కదా. అలాగే ఇన్సర్షన్ మ్యూటేషన్ అని కూడా ఒకటి ఉంటుంది. అంటే for example make the neck one hundred fifty centimetres long అని టైప్ చేశాడు అనుకోండి, ఇంత పెద్ద మ్యూటేషన్ జరిగితే ఆ ప్రాణి బతికే అవకాశం తక్కువ. ఇందాక చెప్పుకున్నట్టు ఈ మ్యూటేషన్స్ అన్నిటినీ ల్యాబ్లో పరిశీలించి ధృవీకరిస్తారండి. డిఎన్ఏ సీక్వెన్స్ అనే ఒక పద్ధతి ద్వారా ఆ కోడ్ని చూడొచ్చు, ఎక్కడ మార్పు జరిగిందో కూడా తెలుసుకోవచ్చు. సో ఇందాక చెప్పినట్టు ఇది ఓన్లీ మీకు మ్యూటేషన్ అంటే అర్థం కావటానికి ఒక ఇంగ్లీష్ వాక్యం వాడుకుని చెప్పే చెప్పిన ఎగ్జాంపుల్, కానీ ఇలాగా మెడ ఇంత పొడవు ఉండాలి, ఇంత పొట్టి ఉండాలి అని డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఉండదు. మరిన్ని కాన్సెప్ట్స్ తర్వాత మరోసారి ఈ మ్యూటేషన్ దగ్గరకు వద్దాం. అంతవరకు దీన్ని కూడా ఈ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఫ్రేజ్ వచ్చేసి descent with modification. This is the easiest of all to understand. Okay, చాలా సింపుల్ కాన్సెప్ట్ ఇది. ఒక అమ్మ నాన్నకి పుట్టిన పిల్లలు జిరాక్స్ కాపీ అమ్మలాగానో నాన్నలాగానో ఉండరు, రైట్? కొన్ని తేడాలు ఉంటాయి కదా, అంతే. That is descent with modification, nothing special. ఒక జంటకి పుట్టిన బిడ్డ ఎగ్జాక్ట్గా తల్లి పోలిక కానీ తండ్రి పోలిక కానీ ఉండటం జరగదు. పోలికలు చాలా దగ్గరగా ఉన్నా సరే ఏదో ఒక చిన్న తేడా ఉంటూనే ఉంటుంది. ఈ కాన్సెప్ట్ ఎంత సింపుల్గా ఉందో అంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి ఇది, డిసెంట్ విత్ మోడిఫికేషన్. ఈ కాన్సెప్ట్ని మళ్ళీ మనం కలుస్తాం ఫ్యూచర్ ఎపిసోడ్లో తప్పనిసరిగా. Remember this, descent with modification. Next ఒక చిన్న స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ఏంటంటే minor changes causing massive changes over evolutionary time. Okay, minor changes causing massive changes over evolutionary time.
ఇప్పుడు ఒక చిన్న మార్పు కొన్ని తరాలు గడిచాక చూస్తే పెద్ద మార్పులాగా కనిపిస్తుంది. సో దీన్ని మనం బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే ఇప్పుడు జరిగిన చిన్న మార్పు అంటారు, తరాలు తర్వాత చూస్తే అంటారు. సో ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం జామెట్రీ హెల్ప్ తీసుకుందాం. ఓకే, ఒక రెండు లైన్స్ సమాంతరంగా ఉన్నాయండి, అంటే ప్యారలల్ లైన్స్ అన్నమాట. ఒకదానికి ఒకటి బాగా దగ్గరగా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండిట్లో ఒక లైన్ జస్ట్ వన్ డిగ్రీ యాంగిల్తో పక్కకు జరిగింది. ఇవి ఇంకా ప్యారలల్ లైన్స్ కావన్నమాట. ఈ పాయింట్ దగ్గర ఈ రెండు లైన్స్ కలిసే ఉన్నాయి, వన్ డిగ్రీ యాంగిల్లో విడిపోతున్నాయి. ఓకేనా, వన్ డిగ్రీ యాంగిల్. ఇలా వన్ డిగ్రీ యాంగిల్లో ఉన్న రెండు లైన్స్ చాలా దూరం వరకు బాగా దగ్గరగానే కనిపిస్తాయి. సో మామూలుగా చూసే వాళ్ళకి ఈ రెండు వేరు వేరు లైన్స్ అన్న ఐడియా ఉండదు. సో కాబట్టి మనం కలర్స్ మార్చి పెట్టుకుందాం. ఓకే, సో దూరం పెరుగుతున్న కొద్దీ ఈ రెండిటికి అంతరం పెరుగుతుందండి. ఈ లైన్స్ మధ్య డిస్టెన్స్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి సెంటీమీటర్ దగ్గర ఒక తరం అనుకుందాం. ఈ బ్లూ లైన్ నుంచి పుట్టిన ఒకానొక జంతువుకి ఒక చిన్న తేడా ఉంది, అది గ్రీన్ లైన్. ఓకే, ఈ మొదటి సెంటీమీటర్ని మొదటి తరం అనుకుందాం. చాలా చిన్న మార్పు, అసలు ఆ తేడా కనిపెట్టలేనంత మార్పు జరిగింది, అదే మ్యూటేషన్ జరిగింది. రెండవ తరం కూడా చాలా చిన్న మార్పు. ఓకే, ఈ పై లైన్కి కింద లైన్కి అస్సలు తేడా తెలియలేదన్నంత చిన్న మార్పు, రైట్? ఇలా తరం మారుతున్న కొద్దీ ఆ చిన్న మ్యూటేషన్ యొక్క ఎక్స్ప్రెషన్ పెద్దది అవుతూ వస్తుంది. ఇలా క్యాల్కులేట్ చేస్తే యాభై ఏడు వేల సెంటీమీటర్ల తరాల తర్వాత ఈ రెండు లైన్ల యొక్క దూరం సుమారుగా వెయ్యి సెంటీమీటర్లు. అంటే minor changes can cause massive changes over evolutionary time. ఈ ఎగ్జాంపుల్ కొంచెం కన్ఫ్యూజ్ చేసి ఉండొచ్చు. సో ఇంకా క్లియర్గా ఈ విషయం అర్థం కావడానికి మరో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది క్యారమ్ బోర్డ్ ప్లేయర్స్కి బాగా క్లియర్గా అర్థమైపోతుంది. పక్కనే ఉన్న కాయిన్ని పాకెట్లోకి వెయ్యాలంటే పెద్దగా యాంగిల్ని పట్టించుకోక్కర్లేదు, కానీ దూరంగా ఉన్న కాయిన్ని ఆ పాకెట్లోకి వెయ్యాలంటే యాంగిల్ కొంచెం తేడా వచ్చినా కాయిన్ మిస్ అయిపోతుందండి. మీ చేతి దగ్గర చాలా చిన్న యాంగిల్లో తేడా వస్తే స్ట్రైకర్ అంత దూరం వెళ్ళేసరికి తేడా పెద్దదైపోతుంది, కాయిన్ మిస్ అయిపోతుంది. అంతేగా. మీకు తెలిసిన క్యారమ్స్ ప్లేయర్స్ని అడిగి చూడండి, ఈ విషయం కన్ఫర్మ్ చేస్తారు. సో మరోసారి, minor changes can cause massive changes over evolutionary time. ఇది కూడా పక్కన పెట్టుకుందాం, ఇది తప్పనిసరిగా అవసరం వస్తుంది. This is the corner stone. ఇది one of the most important points. ఇది ఈ స్టేట్మెంట్ మొత్తాన్ని మనం ప్రూవ్ చేయాలి, ఎందుకంటే ఊరికే స్టేట్మెంట్ ఇచ్చేసి నమ్మేయమంటే కుదరదు. ఈ స్టేట్మెంట్ని మరో కలర్ ఇచ్చి పక్కన పెడదాం.
ఓకే, నెక్స్ట్ వర్డ్ చూద్దాం, స్పీషీస్. స్పీషీస్ అంటే జీవజాతి, ఒక రకం జంతువుల గుంపు. ఓకే, టెక్నికల్ డెఫినేషన్ ఏంటంటే a group of living organisms consisting of similar individuals capable of exchanging genes or interbreeding. Simplify చేస్తే ఏ రెండు జంతువులైనా, ఇది ఒక ఆడ ఒక మగ కలిస్తే, ఏ రెండు జంతువులైనా కలిస్తే ఫెర్టైల్ పిల్లలు పుట్టే అవకాశం ఉందో ఆ రెండు జంతువులని ఒక స్పీషీస్కి చెందినవి అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిక్చర్ చూడండి. తెలుగులో మనం వీటన్నిటినీ కోతులు అని పిలుస్తాం. సో ఒకే జాతి అని అనిపిస్తుంది మనకి. కానీ బయాలజీ డెఫినేషన్ ప్రకారం ఏ రెండు జీవులు కలిసి పిల్లల్ని కనగలవో వాటిని మాత్రమే సేమ్ స్పీషీస్ అంటాం. ఓకేనా? ఒక గొరిల్లా ఒక చింపాంజీ కలవు, సో కాబట్టి అవి ఒక స్పీషీస్ కావు. ఒక అడవి పిల్లి ఒక పెంపుడు పిల్లి చూడటానికి దగ్గర పోలికలు ఉన్నా సరే ఈ రెండు కలిస్తే పిల్లలు కలగవు, ఈ రెండు ఒక స్పీషీస్ కావన్నమాట. ఒక నల్లావు ఒక తెల్లావు కలిస్తే సక్సెస్ఫుల్ పిల్లలు పుడతాయి. సో అవి రెండు ఒకటే స్పీషీస్. ఇక్కడ ఫర్టైల్ పిల్లలు అని ఎందుకు అంటున్నామంటే ఆ పుట్టిన పిల్ల కూడా మళ్ళీ పిల్లల్ని కనే కెపాసిటీతో ఉంటుంది కాబట్టి ఫర్టైల్ పిల్లలు అనాలి. ఒక గుర్రానికి ఒక గాడిదకి కూడా పిల్ల పుడుతుంది, దాన్ని కంచరగాడిద అని పిలుస్తాం, ఇంగ్లీష్లో మ్యూల్ అంటాం. పిల్ల పుట్టింది కదా అని గుర్రము గాడిద ఒకటే స్పీషీస్ అనుకోకూడదు, ఎందుకంటే కంచరగాడిదకి పుట్టుకతోనే వంధ్యత్వం ఉంటుంది. A mule cannot reproduce to make more mules. అంటే ఫెర్టైల్ పిల్ల కాదు ఈ కంచరగాడిద, సక్సెస్ఫుల్ ఫర్టైల్ పిల్ల కాదు. సింపుల్గా చెప్పాలంటే రెండు జంతువులు ఒకే స్పీషీస్ అవునా కాదా అని తెలియాలంటే ఆ రెండిటికి ఫర్టైల్ పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా అని తెలుసుకుంటే సరిపోతుంది. ఓకేనా అండి? Next topic, genetic variation between individuals of same species. ఇందాక స్పీషీస్ అర్థమైంది కదండి. Species are a group of animals who have the ability to produce fertile babies. ఇప్పుడు ఈ టాపిక్ చాలా ఈజీ అండి. ఒకే స్పీషీస్కి చెందిన రెండు జంతువుల మధ్య ఉండే వ్యత్యాసాలని జెనెటిక్ వేరియేషన్ అంటారు. అంతే, <laughs> that's it. చూసారా, ఇవన్నీ ఆవులే, కానీ చూడటానికి ఎన్ని తేడాలు ఉన్నాయో. మనుషుల్లో కూడా ఎన్నో తేడాలు ఉన్నాయి. కానీ all these variations can interbreed. అంటే ఏ రెండు రకాల మనుషుల నుంచి అయినా ఒక ఆడ మగ కలిస్తే పిల్లలు కలుగుతారు. ఈ ఎపిసోడ్లో చివరగా మరొక్క పదం నేర్చుకుందాం, అడాప్టేషన్. ఈ అడాప్టేషన్కి తెలుగులో అనువర్తనం, అనుసరణ లేదా సరిపరచటం అనే అర్థాలు ఉన్నాయి.
అడాప్టేషన్ అంటే ఏదైనా జీవజాతి తన పరిసరాలకి, పర్యావరణానికి, తను ఉన్న వాతావరణానికి అనుగుణంగా తన ఒంటి తత్వాన్ని మార్చుకోవటం adaptation. Adaptation is the evolutionary process where an organism becomes better suited to its habitat. ఈ అడాప్టేషన్ అనేది ఒక జంతువు తన జీవితకాలంలో చేసుకునేది కాదండి. This process takes place over many generations. ఈ అడాప్టేషన్స్ అనేవి కొన్ని జంతువుల్లో ప్రత్యేక పరిస్థితుల్లో డెవలప్ అవుతూ ఉంటాయి. వీటి కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మరింత క్లారిటీ వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నది కోఆలా బేర్స్. ఈ కోఆలా బేర్స్ అనేవి యూకలిప్టస్ ఆకుల్ని చాలా ఇష్టంగా తింటాయి. ప్రైమరీలీ వీటి యొక్క ఆహారమే యూకలిప్టస్ లీవ్స్ అన్నమాట. బేసికలీ యూకలిప్టస్ ఆకుల్లో చాలా తక్కువ ప్రోటీన్ ఉంటుంది. అదీగాక చాలా జంతువులకి ఈ యూకలిప్టస్ ఆకు విషతుల్యం. కానీ ఈ కోఆలా మాత్రం యూకలిప్టస్ తినటం అలవాటు చేసుకుందండి. అదే అడాప్టేషన్. ఇప్పుడు కాంపిటీషన్ లేదుగా ఈ జీవికి. అదే అడవిలో చాలా జంతువులు ఉన్నా సరే ఏ జంతువు కూడా యూకలిప్టస్ ఆకులు తినడానికి కాంపిటీషన్కి రాదు. That is an adaptation. రెండో ఎగ్జాంపుల్ వచ్చేసి musk ox from Alaskan tundra. ఈ జీవి ఉండే ప్రదేశం అలాస్కా, యుఎస్ఏ. మంచు ప్రదేశం. వింటర్ టెంపరేచర్స్ బాగా తక్కువ. ఇలా మంచు ప్రదేశంలో ఉండే జీవులకి ఎప్పుడూ ఒంటి మీద నిండుగా జుట్టు ఫుల్గా ఉంటుందండి, చలి నుంచి ప్రొటెక్షన్ కోసం. So that is an adaptation. Next example snakes and legs. పాములకి వాటి జీవన శైలికి కాళ్ళు అడ్డం అండి. సో వాటికి కాళ్ళు ఉండవు. మనం రాబోయే ఎపిసోడ్స్లో ఈ పాములకి కాళ్ళు ఎందుకు ఉండవు, ఒకప్పుడు ఉండి తర్వాత కాళ్ళు పోగొట్టుకుందా అనే సంగతి చూస్తామండి. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. You must watch it. ఈ అడాప్టేషన్స్ అనేవి మూడు రకాలండి. ఫస్ట్ వన్ బిహేవియరల్ అడాప్టేషన్, అంటే జీవి ప్రవర్తించే తీరు, దాని ప్రవర్తించే తీరులో ఉన్న అడాప్టేషన్ని బిహేవియరల్ అడాప్టేషన్ అంటాము. జీవి బాడీలో జరిగే ప్రత్యేక మార్పులని ఫిజియోలాజికల్ అడాప్టేషన్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆవులు గడ్డి తినగలుగుతాయి, మనుషులు మనం తినలేము, మనకి అరగదు, ఆవుకి అరుగుతుంది. అది ఫిజియోలాజికల్ అడాప్టేషన్, దాని బాడీ తీరు, రైట్, తీరులో జరిగే మార్పు. స్ట్రక్చరల్ అడాప్టేషన్, జీవి బాడీ యొక్క భౌతిక రూపురేఖలే మారిపోయి ఉండటం. పైన చెప్పుకున్న ఎగ్జాంపుల్స్లో కోఆలా బేర్స్ మరియు మస్క్ ఆక్స్లో జరిగిన అడాప్టేషన్స్ ఏంటంటే ఫిజియోలాజికల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే వాటి బాడీలో ప్రత్యేక ప్రాసెస్ని అలవాటు చేసుకున్నాయి. ఏంటవి? కోఆలా బేర్స్ యూకలిప్టస్ ఆకుల్ని తినగలవు, మరే జంతువు తినలేదుగా, మరి అదొక్కటే తినగలుగుతుంది. సో దాని బాడీలో జరిగిన ప్రత్యేక మార్పు, ప్రత్యేక అడాప్టేషన్ అన్నమాట అది. మీరు చలి ప్రదేశంలో ఉన్న ఏ జంతువునైనా చూడొచ్చు, దానికి ఈకలు కానీ జుట్టు కానీ దట్టంగా ఉంటుంది.
పాములకి కాళ్ళు లేకపోవటం అనేది స్ట్రక్చరల్ అడాప్టేషన్, ఎందుకంటే దాని మొత్తం బాడీలోనే ఒక పార్ట్ని వదిలించేసుకుంది కాబట్టి, రైట్? పాములకి కాళ్ళు అడ్డం, ఇందాక అనుకున్నట్టు పాములకి కాళ్ళు అడ్డం. సో ఈ పాము జాతి అనేది దాని పరిణామ క్రమంలో కాళ్ళని వదిలించుకుంది. ఇది కూడా మనం ప్రూవ్ చేయాల్సిన పాయింట్ అండి. Okay, excellent. మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బేసిక్స్ వచ్చేసాయండి మనకి. ఈ కాన్సెప్ట్స్ కావాలంటే మరోసారి రివిజన్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఆ మిగిలిన కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసేద్దాం. గుర్తుంచుకోండి, మనం అసలు ఇంకా పరిణామం అనేదే మొదలుపెట్టలేదు. మనకి ప్రస్తుతం ప్రకృతిలో కనిపించే వాటికి నిర్వచనం తెలుసుకుంటున్నాం అంతే. ఇంకా జీవ పరిణామం గురించి కానీ, మనిషి పరిణామం గురించి కానీ, డార్విన్ థియరీ గురించి కానీ ఊసే రాలేదు ఇంకా. మ్యాథమెటిక్స్ నేర్పించేటప్పుడు ఒక్కసారిగా ఇంటిగ్రల్ క్యాల్కులస్ నేర్పించేయకూడదు కదండి. ముందు నంబర్స్ తెలియాలి, ఆపరేషన్స్ తెలియాలి, ఆల్జిబ్రా తెలియాలి. అలా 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 ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే మనకు అసలు విషయం అర్థమవుతుంది. ఎవల్యూషన్ కూడా అంతే. So let's learn step wise.